తప్పించుటకు క్రీస్తు యేసు వారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. మరి వచ్చి 33.5 సంవత్సరాలు ఈ లోకంలో జీవించి, మరి 3.5 సంవత్సరాలు ఆయన రాజ్య వ్యాప్తిని, సువార్తను ప్రకటించి, నా నామమునే రక్షణ, నా నామమునే పాప క్షమాపణ, నా నామమునే పరలోక రాజ్యమని 12 మంది శిష్యుల్ని ఏర్పరచుకుని సమస్త సర్వ సృష్టికి వెళ్ళి మీరు సర్వ సువార్తను ప్రకటించి నా నామం పేరట ప్రజలను రక్షించండి అని ఆనాడు తెలియపరిచినారు 2025 సంవత్సరాల కిందట. మరి ఆ 12 మంది శిష్యులుగా మరి నాడు లోకమంతటా కూడా ఆయన ప్రజలు ఆయన రాజ్య వ్యాప్తి కొరకు మరి ఎంతో ప్రయాసపడుతున్నారు. మరి ఈ సమయమందు మేము కూడా మీ వద్దకు రావటానికి గల కారణం, మరి ఎవరు నశించిపోవట దేవుని చిత్తం కాదు. ఇప్పుడు మన బిడ్డలుంటారు, చూస్తా చూస్తా నశించిపోవటం మనం చూడలేం. వాడు మారు మనసు పొందాలని, వాడు నీతిగా న్యాయంగా ఉండాలని, మంచి జీవితం జీవించాలని మనం తండ్రిగా, భౌతికమైన తండ్రులుగా మనం ఆలోచిస్తాం. మరి ఆ దేవాతి దేవుడైన యేసు ప్రభు వారు మరి తమ బిడ్డలైనటువంటి మనందరినీ, మనకి తండ్రి ఆయనే, సమస్త సర్వము ఆయనే ఉన్నాడు, ఈ లోక సృష్టికర్త అయి ఉన్నాడు, సమస్త సర్వమును సృజించిన వాడు. మరి ఆయన బిడ్డలైన మనము నశించిపోవటం దేవుని చిత్తం కాదు. అందరూ అంతటా మారు మనసు పొందాలని, అందరూ అంతటా దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలని, ఎవరు నశించిపోకూడదని మరి ఆ దేవుడు ఈ లోకానికి రావటం జరిగింది. ఆయన వచ్చి సమస్త మానవాళి పాపములను తీసివేయటానికి ఈ లోకానికి వచ్చారు. మన కొరకే మరణించారు ఆ సిలువ యాగం మీద. మరి ఆ యుక్త వయసులో 33.5 సంవత్సరాల్లో ఆయన చనిపోవలసిన పరిస్థితి లేదు. కానీ ఎందుకు మరణించారంటే నీ నా కొరకే మరణించారు. లోకానికి చాలా ఈ విషయాలు తెలియదు, తెలియకే పొరబడుచున్నారు. మరి ఆయనే క్రీస్తని, ఆయనే మన పాపములు తీసివేయుటకు శక్తిమంతుడై ఉన్నాడని, ఆయన ద్వారాగే పాప క్షమాపణని, ఆయన ద్వారాగానే నిత్య రాజ్యమని. మరి ఈ లోకం కొంతకాలంలో గతించిపోతుంది. ఈ లోకం మనందరికీ శాశ్వతమైనది కాదు. శాశ్వతమైన రాజ్యం మన మరణం తర్వాతే సంక్రమిస్తుంది. అదే పునరుద్ధానం అంటారు. ఆ పునరుద్ధానం గురించే మేము ఈనాడు మీకు చెప్తున్నాం. మరణం తర్వాత అయిపోయిందని అనుకుంటారు, కానీ మరణం తర్వాత అసలైన జీవితం మొదలవుతుంది మనందరికీ. ఆ మరణం తర్వాత జీవితమే పునరుద్ధాన జీవితం. అది ఈ లోక సంబంధమైంది ఇలా ఉండదు. ఇక్కడ లాగా 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు, లేకపోతే ఏ క్షణం ఈ లోకమందు మరణం మనకు సంభవిస్తుందో మనం తెలియదు. కానీ అయితే మన మరణానంతరం జీవించే జీవితం మాత్రం యుగ యుగములు, దానికి లెక్కలేదు. ఆ రాజ్య పరిపాలన చేసేవాడు దేవుడు. ఆయన రాజ్యంలో మనందరం ఉంటాం. ఎవరుంటారంటే యేసు ప్రభువే నా రక్షకుడని, నా కొరకు ప్రాణం పెట్టాడని ఈ లోకమందు మరి మీరు జీవంలో ఉన్నప్పుడే ఈ యొక్క జీవితంలో ఉన్నప్పుడే మీరు ఆయన్ని ఇక్కడ అంగీకరిస్తే ఆయన రాజ్యానికి స్వతంత్రులుగా ఆయన అంగీకరిస్తాడు. మరి మీరు చేయవలసింది ఏంటంటే, ప్రభు ఆయన ఆనాడు రావాల్సింది కారణం నా కొరకే, నా కొరకే ప్రాణం పెట్టాడు, నా కొరకే మరి ఆయన మరణించాడు అని తెలుసుకొని మీరు విశ్వసిస్తే మరి ఆయన రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు. మీ మరణానంతరం ఒక గొప్ప జీవితాన్ని మీరు పొందుకుంటారని ఈ పునరుద్ధానం గురించే మేము ప్రకటిస్తున్నాం. మరి విన్నవారు విశ్వసించినట్లుగా మరి దేవుడు సహాయం చేయనట్లుగా మీ అందరి కొరకు వెళ్లే ముందు ప్రార్థన చేసి వెళ్తాం.
ప్రేమ కలిగిన పరిశుద్ధ మా తండ్రి, ప్రేమ రక్షకుడే, దయగలిగిన దేవ, కృప కలిగిన తండ్రి, దేవ, విశాఖపట్నం ప్రాంతంలో సువార్తను ప్రకటించడానికి నీవు మాకు అనుగ్రహించిన ధన్యతను బట్టి వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఎవరు విన్నారో, ఎవరు పత్రికలు తీసుకుంటున్నారో దేవ, ఎవరు యేసే నా రక్షకుడని విశ్వసించినారో దేవ, వారిని మీరు రక్షించండి. వారి యొక్క కుటుంబాల్లో శాంతిని, సమాధానం, పరిపూర్ణమైన సంతోషమును మెండుగా మీరు అనుగ్రహించండి. మరి ముఖ్యంగా దేవా, వారి ఆత్మలు నశించకుండా దేవా, మరి నిత్య నరకాగ్ని పాలవకుండా వారిని మీరే దయతో రక్షించమని నీ యొక్క సన్నిధిలో ప్రాధేయపడుతూ ముందుకెళ్తున్న సువార్తలు మీరు మాకు జయం అనుగ్రహించమని మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు వారి నామపేట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.